So hi guys, Pushpa 2 vs Baahubali 2, ఈ రెండు సినిమాలు మన ఇండియా నుంచి భారీ ఎక్స్పెక్టేషన్, భారీ హైప్తో రిలీజ్ అయిన సినిమా అని చెప్పుకోవచ్చు. ఏ లెవెల్లో హైప్ ఉందంటే హిట్ టాక్ వస్తే ఇండస్ట్రీ అయ్యే లెవెల్ అయితే హైప్ అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. బాహుబలి 2 సినిమా 2017లో వచ్చి ప్రతి స్టేట్ ప్రతి దగ్గర అయితే బిగ్గెస్ట్ ఇండస్ట్రీ అయిందని చెప్పుకోవచ్చు. నేను సపరేట్గా చెప్పకూడదు దాని గురించి. కానీ పుష్ప 2 ఆ లెవెల్లోనే ఆడింది. బాహుబలి 2 రికార్డ్ కూడా బ్రేక్ చేసింది. ఈ సినిమాకి హిట్ టాక్ రావలే, బ్లాక్ బస్టర్ టాక్ రాలే, only average to below average talk అయితే వచ్చింది. కానీ బాహుబలి 2కి బ్లాక్ బస్టర్ టాక్. మన పుష్ప 2 యావరేజ్ టాక్తో ఈ లెవెల్లో కలెక్షన్ వచ్చింది. హిట్ టాక్ పడి ఉంటే, అదే బ్లాక్ బస్టర్ పడి ఉంటే ఈజీగా ఇప్పటివరకు అయితే దంగల్ రికార్డ్ అయితే బ్రేక్ అయి ఉండేది. ఆ లెవెల్ అయితే పుష్ప 2 కలెక్షన్స్ అయితే వచ్చాయని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఈ వీడియోలో పుష్ప 2 vs Baahubali 2 collection comparison అయితే చేద్దాం. మన తెలుగు స్టేట్ ఇంకా ఆల్ ఓవర్ వరల్డ్లో, ఆల్ ఓవర్ ఇండియాలో ఇంకా ఓవర్సీస్. ఫస్ట్ మన తెలుగు స్టేట్లో బాహుబలి 2 సినిమా అయితే 205 కోట్ల షేర్, 326 కోట్ల గ్రాస్ అయితే కొట్టింది. అదే పుష్ప 2 229 కోట్ల షేర్, 342 కోట్ల గ్రాస్ అయితే కొట్టిందని చెప్పుకోవచ్చు. ఇక్కడైతే మన పుష్ప 2 ఇంకా ఆల్ ఓవర్ ఇండియాలో చూసుకుంటే బాహుబలి 2 సినిమా వచ్చేసరికి 1450 కోట్ల గ్రాస్, అదే పుష్ప 2 చూసుకుంటే 1550 కోట్ల గ్రాస్ అయితే కొట్టింది. ఇండియా వైజ్ చూసుకున్నా మన పుష్ప 2 సినిమానే తోపు అని చెప్పొచ్చు. ఇంకా ఓవర్సీస్ మొత్తం వరల్డ్ వైడ్గా కలెక్షన్ చూస్తే బాహుబలి 2 సినిమా 1810 కోట్ల గ్రాస్, అదే పుష్ప 2 సినిమా 1890 కోట్ల గ్రాస్ అయితే కొట్టింది అని చెప్పొచ్చు. అలా చూసిన పుష్ప 2 అయితే తోపు అని చెప్పుకోవచ్చు. ఈ రెండు సినిమాని ఎందుకు కంపారిజన్ చేస్తున్నా అంటే ఈ రెండు సినిమాలు సీక్వెల్ కాబట్టి కంపారిజన్ చేసిన. మనకు తెలిసిందే, మన తెలుగు స్థాయిని, తెలుగు రేంజ్ని పరిచయం చేసిన సినిమా Baahubali 2, the pride of Indian cinema Baahubali 2. Comparison చేయొద్దు, బట్ సీక్వెల్ కదా అందుకోసం కంపారిజన్ చేసిన. ఇక్కడ ప్రభాస్ ఫ్యాన్ హర్ట్ అవ్వాల్సిన అవసరం లేదు, ఇక్కడ అల్లు అర్జున్ అన్న ఫ్యాన్స్ కూడా హర్ట్ అవ్వాల్సిన అవసరమే లేదని చెప్పుకోవచ్చు. అలా ఈ రెండు సినిమాలు చూస్తే ప్రజెంట్ అయితే పుష్ప 2 నే తోపని నాకైతే అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. ఇది Baahubali 2 vs Pushpa 2 world wide collection, ఏ సినిమాకి ఎక్కువ కలెక్షన్ వచ్చింది, ఏ సినిమా తోపు అర్థమై ఉండొచ్చు. ఈ వీడియో మీకు నచ్చింటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.